Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ నగర్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా జరిగాయి. బీరంగూడ నగర్ శాఖ ఆధ్వర్యంలో కృష్ణారెడ్డిపేటలో 200 మందికి పైగా 5 నుండి 15 సంవత్సరాల వయసు గల చిన్నారులతో బాలల పద సంచలనంను నిర్వహించారు. అంతకుముందు కాషాయం జెండాతో ధ్వజారోహణ చేసి పాద సంచలనం ప్రారంభించారు. కిలోమీటర్ మేర పురవీధుల గుండా కిడ్స్ రూట్ మార్చ్ చేశారు. తమ చిన్నారులను ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకునేలా చేసిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. పిల్లల్లో దేశభక్తి, క్రమశిక్షణ, సేవాభావం వంటి సంఘ మూల్యాలను బలపరచడం మన బాధ్యత అని సంఘ సభ్యులు అన్నారు. బీరంగూడ నగర్ గర్వకారణంగా నిలిచేలా ఈ పద సంచలనాన్ని 200 మంది చిన్నారులతో ఘనంగా నిర్వహించడం గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో స్వయం సేవకులు పాల్గొన్నారు.
సంఖ్య సంఖ్య.
లేదు, టోటల్ సంఖ్య పిల్లల.
ఇది మేము కూడా కూర్చోవాలా? కూర్చోవాలా?
కూర్చోవాలా? వీళ్ళు కూర్చోరు కాదు చందు, వీళ్ళకు కూర్చో వస్తలేదు, నిల్చోవచ్చా? పంపించాలా?
Come this side, come this side.